ఫ్రెండ్స్, మన దగ్గర ఉండే ప్లే స్టేషన్ ఫోర్ గురించి మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతా ఉన్నారు. ఇది వచ్చేసి ప్లే స్టేషన్ ఫోర్ స్లిమ్. ఈ ప్లే స్టేషన్ వచ్చి మా మామ గిఫ్ట్ గా ఇచ్చాడు. యాక్చువల్ గా ప్లే స్టేషన్ ఫోర్ వచ్చేసి రెండు వేల పదమూడులో రిలీజ్ అయింది. P S four slim, P S four pro వచ్చేసి రెండు వేల పదహారులో అయితే వచ్చాయి. దీంట్లో వచ్చేసి ఏఎండి గ్రాఫిక్స్ యూజ్ చేశారు. దీంట్లో ten eighty P sixty F P S వరకు గేమ్స్ ఆడుకోవచ్చు. పిఎస్ ఫోర్ ప్రో లో ఫోర్ కే వరకు సపోర్ట్ చేస్తుంది. దీన్ని మా మామ గిఫ్ట్ గా ఇచ్చిన కాడ నుంచి దీంట్లో నేను ఒకే ఒక ప్రాబ్లం ఫేస్ చేశాను. ఒక టూ ఇయర్స్ బ్యాక్ దీంట్లో హార్డ్ డిస్క్ అయితే ఎగిరిపోయింది. నేను దీనికి టూ పాయింట్ ఫైవ్ ఎస్ఎస్డి తెచ్చుకొని యూఎస్బి లో ఓఎస్ వేసుకొని దీనికైతే ఇన్స్టాల్ చేశాను. ఇదిగోండి, ప్లే స్టేషన్ ఆన్ చేస్తున్నాను. మా టీవీ వచ్చేసి four K one twenty F P S వరకు సపోర్ట్ చేస్తుంది. ఈ ప్లే స్టేషన్ పర్ఫార్మెన్స్ ఇప్పటికీ తగ్గలేదు చూడండి. దీంట్లో వచ్చేసి అన్చార్టెడ్ ఫోర్ క్యాసెట్ అయితే వేస్తున్నాను. స్పైడర్ మ్యాన్ అయితే లేదు ప్రస్తుతానికి. అన్చార్టెడ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. గేమ్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా వస్తుంది. ఇప్పటికీ మేము ఆడుకుంటానే ఉంటాం. గేమ్ చూడండి, ఇప్పటికీ క్వాలిటీ అయితే తగ్గలేదు. ప్రజెంట్ వచ్చేసి పిఎస్ ఫైవ్ రన్నింగ్ లో ఉంది కాబట్టి పిఎస్ ఫోర్ ని పదివేల నుంచి పదిహేను వేల మధ్యలో తీసుకుంటే వర్త్ అని నా ఫీలింగ్. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.